రాశుల ప్రకారం పూజించాల్సిన ఆరాధ్య దేవతలు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం భక్తులు ప్రతిరోజు పూజలు చేస్తారు. ఎవరు ఏ దేవుణ్ణి పూజించినా వారి భక్తి విశ్వాసం ప్రధానమే. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక్కో ప్రత్యేక ఆదిదేవత ఉంటారు. ఆ రాశి వారికి ఆ దేవుణ్ణి పూజ చేస్తే త్వరగా శుభ ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి రాశికి అనుకూలమైన దేవతలు, పూజా విధానాలు చూద్దాం. మేషరాశి. మేషరాశి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు సూర్యుణ్ణి పూజించాలి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయానికి సూర్య నమస్కారం చేయడం మంచిది. ఆదివారాలు ఉపవాసం ఉండి సూర్యుణ్ణి, శ్రీరాముణ్ణి పూజించడం మంచిది. ఓం సూర్యాయ నమః మంత్రాన్ని జపించాలి. రాగి పాత్రలోని నీటిని ప్రతిరోజు తాగడం ఆరోగ్యానికి మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఈ రాశివారు సోమవారం లేదా శుక్రవారం చంద్రుణ్ణి పూజించాలి. పేదలకు తెల్లని బట్టలు దానం చేయండి. ఓం సోమ సోమాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మానసిక శాంతి, శుభ ఫలితాలు లభిస్తాయి. మిథున రాశి. ఆర్థిక శ్రేయస్సు, అదృష్టం కోసం మిథున రాశి వారు బుధ గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించాలి. నెయ్యి దీపం వెలిగించి శ్రీ అని జపిస్తూ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించండి. కర్కాటక రాశి. చంద్రుడు అధిపతి అయిన కర్కాటక రాశి వారు ఆరోగ్యం, ధైర్యం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించాలి. కళాత్మక ప్రతిభ కోసం శ్రీకృష్ణుణ్ణి, సరస్వతీదేవిని పూజించాలి. కోతులకు బెల్లం తినిపించడం, ఆంజనేయ స్వామి ఆలయంలో స్వీట్లు పంచడం శ్రేయస్కరం. సింహరాశి. సింహరాశి వారు శివుణ్ణి పూజించాలి. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే జపాన్ని చేసి శివలింగానికి నీళ్లు, పాలు సమర్పించాలి. సోమవారం పేదలకు తెల్లని వస్త్రాలు దానం చేయడం మేలును కలిగిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారు ఆరోగ్యం, సంపద కోసం హనుమంతుణ్ణి, కాళికామాతను పూజించాలి. తులారాశి. తులారాశి వారు పార్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం శివపార్వతి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయండి. వినాయకుడిని కూడా ఆరాధించడం వల్ల విజయాలు, ఆనందం లభిస్తాయి. వృశ్చిక రాశి. మంగళ బుధవారాల్లో వినాయకుణ్ణి, హనుమంతుణ్ణి పూజించాలి. వినాయకుడికి మోదకం, హనుమంతుడికి లడ్డు నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే అన్ని అడ్డంకులు తొలగి పనులు సాఫీగా పూర్తవుతాయి. ధనస్సు రాశి. విజయం, కీర్తి, ఆర్థిక శ్రేయస్సు కోసం విష్ణువును పూజించాలి. ప్రతిరోజు ఓం నమో నారాయణ మంత్రాన్ని జపించండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు పూజ, హోమం చేయండి. మకర రాశి. విద్యా వృత్తిలో విజయాల కోసం సరస్వతీదేవిని పూజించాలి. పుస్తకాలలో నెమలి ఈకను ఉంచుకోండి. పుస్తకాలను నేలపై లేదా పాదాల దగ్గర ఉంచకండి. కుంభరాశి. శనిదేవుడు, గణేశుణ్ణి పూజించాలి. శనివారం నాడు కుక్కలకు, పక్షులకు, ఆవులకు ఆహారం పెట్టండి. పేదలకు బట్టలు, దుప్పట్లు దానం చేయండి. శనిదేవుని మంత్రాన్ని జపించండి.
మీనరాశి. దుర్గామాతను ప్రతిరోజు పూజించాలి. స్త్రీలను గౌరవించాలి. నవరాత్రి ఉపవాసాల వల్ల సమస్యలు తొలగి అదృష్టం వస్తుంది. ఆదివారం రాముడిని పూజించడం మంచిది.
భక్తితో ఏ దేవుణ్ణి పూజించినా ఫలితం వస్తుంది. కానీ రాశి ప్రకారం ఆదిదేవతను పూజించడం వల్ల కోరికలు త్వరగా తీర్చబడతాయి. ఇది శాస్త్రపరమైన విశ్వాసం. విశ్వాసంతో పూజిస్తే జీవితం శుభమయంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.